Telugu aksharamalato sampoorna Ramayanam. Ayodhya నగరానికి రాజు దశరథ మహారాజు. ఆయనకు ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఇక్ష్వాకు వంశాన శ్రీ మహావిష్ణువు శ్రీరాముడై జన్మించిన కథయే ఈ రామాయణ మహాకావ్యము. వాల్మీకి మహర్షిచే రచింపబడినది. ఉడత భక్తికి ముక్తినొసంగిన పరమాత్ముని దివ్యగాథ. ఊయలలూప లాలించడానికి సంతతి లేదని చింతించిన రాజు ఋషుల ఉపదేశము పొంది పుత్రకామేష్టి యాగము చెయ్యగా ఎదురుగా నిలిచే పరమాన్నపు పాత్రతో యజ్ఞపురుషుడు. ఏ తెంచరి రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు వారి గుహము పావనము చేయగా ఐకమత్యముతో మెలుగురి వశిష్ఠుడి గురుకులమున సకల విద్యలను అభ్యసింప. ఒకనాడు విశ్వామిత్రుడు యాగరక్షణకై శ్రీరాముని పంపమని కోరగా ఓరిమితో రాజు రాముని బదులుగా నేను యాగ రక్షణకు వచ్చెదనగా అవుననుమని వశిష్ఠుని ఆదేశంతో వెంట లక్ష్మణుడి అన్నకు తోడుగా పంపుతూ అంతఃపురము నుండి వీడ్కోలు పలికి దిగులు చెందుతున్న మహారాజును ఆహాయనుచు ఋషులు మెచ్చగా కళ్యాణరాముడై వచ్చెనని ఓదార్చ కులగురువు. కరములందు ధనస్సులు ధరించి యాగరక్షణకై కదిలిరి రామలక్ష్మణులు ముని వెంట. కలులైన మారీచ సుబాహులను తరిమి తాటకిని వధించి యాగ రక్షణ చేయగా గగనాన విరులవాన కురియగా అహల్యకు పాదస్పర్శతో శాప విమోచనం కలిగించి ఘనకీర్తియశుడైన జనకరాజుని మిథిలకు తరలిరి స్వయంవరం తిలకించగా చక్కని చుక్క జానకిని చేపట్ట శివధనస్సును ఎక్కెపెట్టే శ్రీరాముడు గురువాజ్ఞతో ఛత్రచామరములు వీచి స్వాగతం పలకగా వైభవముగా జరిగే శ్రీ సీతారామ కళ్యాణం. జగతిలో ఒక్క రాముడే ఉండాలని పంతమున వచ్చిన పరశురాముని శాంతింపచేసి ఝంకారనాదములు మిన్నంట మ్రోగగా సతితో వేంచేసెను అయోధ్యకు కళ్యాణరాముడు. టక్కరి మాటల మందర బోధతో కైకేయి వరముల నడిగిన ఫలమున పసిడి కంఠాభరణములు పట్టు వస్త్రములు వీడినాడి చీరలు ధరించి శ్రీరాముడప్పుడు సీతాలక్ష్మణులు వెంటరాగా గుహుడు నది దాటించగా పాదచారి అయి అఖండ రాజ్యము వీడి పంచవటి చేరి పర్ణశాలను నివసించే కోదండరాముడు. తరువులు లతలు సుగంధ వాసనలు వెదజల్లుచుండగా దశరథనందనుడు సతీ సమేతుడై విహరించు సమయమున అందమైన ఆజానుబాహుడైన శ్రీరాముని అందాల రాశి సీతమ్మను ధనుర్ధారి అయిన లక్ష్మణుని తిలకించే శూర్పణఖ చెట్టు చాటున నుండి రాముని వలచి సీతను బెదిరింప ముక్కు చెవులు కోసి పరాభవించే సౌమిత్రి. ఎప్పుడు శూర్పణఖ కోపావేశాల ఫలముగా దశకంఠుడు అపహరించే సీతమ్మకు మాయ చేసి అబల ఆర్తనాదము విను అడ్డుపడిన జటాయువు రెక్కలు విరిచే రావణుడు. భయంకరారణ్యములు దాటి సీతను వెతుకుతూ వచ్చిన రామ లక్ష్మణులు మరణించిన జటాయువును ప్రణమిల్లి చేరిరి ఋష్యమూక పర్వతము. యతివేషమున వచ్చిన హనుమ తన స్వామి శ్రీరాముని గుర్తించి ఆదరముగా ఆహ్వానించి సుగ్రీవుని చెంత చేర్చి సీతమ్మ జాడ తెలుసుకొనుటకై జలధి లంఘించి లంక చేరి సీతమ్మకు ముద్రికనిచ్చి నమస్కరించి వలదు శోకము రాముడే తెంచునని పలికి లంకా దహనము చేసి శరవేగమున శ్రీరాముని చేరి అమ్మ క్షేమమును తెలిపే వానర సైన్యముతో భీషణ సంగ్రామము సలుప సంద్రముపై వారధి నిర్మించి లంక చేరి సమస్త వానర శ్రేష్ఠులు లక్ష్మణ హనుమ సమేతంగా దానవ సమూహ సంహారము జరిపి దశకంఠుని దృంచి అగ్నిపునీత సీతాదేవిని సకల సుగుణాల రాశిని తోడ్కొని సౌమిత్రి వెంటరాగా చేరెను. అంతరిక్ష మార్గమున పుష్పక విమానమునెక్కి మిత్ర బృందముతో కలిసి అరమరికలు లేని తన ప్రజలను పాలింప అయోధ్యానగరముకు శ్రీ సీతా సమేతుడై శ్రీరామచంద్రమూర్తి. ఇది స్వామి చరితము. ఈ aksharamala sampoorna Ramayananni పిల్లలకు నేర్పించడానికి అడిగిన వెంటనే ఒక్క రోజులో ఇంతటి రామాయణాన్ని సమకూర్చి ఇచ్చిన చల్లగాలి జగదాంబ గారికి మా కృతజ్ఞతలు. ఈ తెలుగు aksharamala sampoorna Ramayananni పిల్లలకి నేర్పించడం వల్ల అక్షరాలతో పాటు రామాయణం తెలుస్తుంది.